భారతదేశమంతా రాహుల్ గాంధీ గారికి మద్దతుగా ఉన్నారని కర్నూలు జిల్లా డీసీసీ అధ్యక్షుడు కె బాబురావు అన్నారు. ఈ సందర్భంగా కర్నూలు కాంగ్రెస్ కార్యాలయం నుండి గాంధీ విగ్రహం వరకు ర్యాలీగా వెళ్లి నిరసన వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ భారత్ న్యాయ యాత్రలో భాగంగా నిన్నటి రోజున అస్సాంలో గుడి లోపలికి వెళ్లకుండా బీజేపీ అల్లరి మూకలు అడ్డుకోవడం హేయమైన చర్య అని మాట్లాడారు. రోజు రోజుకి రాహుల్ గాంధీకి వస్తున్న జనాదరణ చూడలేకనే అస్సాంలో గుడి లోపలికి వెళ్లకుండా బీజేపీ అడ్డుకుందని, మోడీకి ఓడిపోతామని భయం పట్టుకుందని అన్నారు. అదేవిధంగా భారతదేశంలో బీజేపీ వాళ్ళు మాత్రమే హిందువులు కాదని, భారతదేశం సర్వమత సమ్మేళనమని అన్నారు. ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకుంటారని, కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెడుతూ బీజేపీ సునకానందం పొందుతుందని అన్నారు. దేశంలో బీజేపీ వల్ల కలిగే ప్రయోజనం శూన్యమని అన్నారు.
అర్థం చేసుకోవాలి. అయ్యా, గుజరాత్కు చెందిన నరేంద్ర మోడీ, గుజరాత్కు చెందిన హోంమంత్రి అమిత్ షా గారు, మీలో ఎవరైనా ఒక్కరు స్వతంత్రములో ఉద్యమంలో మీ వాళ్ళు పాల్గొన్నారా? ఇదే గుజరాత్కి చెందిన మహానుభావుడు మహాత్మా గాంధీ స్వతంత్రం కోసం
మీ డిమాండ్ ఏంటి సార్?
ఒక్క సెకండ్ కూడా, ఒక్క నిమిషం కూడా వెస్ట్ లేకుండా పోరాడిన మహాగణుడు. మీరా కాంగ్రెస్ విధానాలను తప్పుపట్టేది? అదే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చేశారు. మీకు ఇంకా అర్థం కాలేదా? బీజేపీ గవర్నమెంట్ ఉన్నటువంటి ఇదే కర్ణాటకలో మీకు ఏం గతి పట్టిందో అర్థం కాలేదా? పక్క రాష్ట్రమైనటువంటి తెలుగు రాష్ట్రంలో తెలంగాణలో ఏ గతి పట్టిందో మీకు మద్దతు మీకు మద్దతు తెలుపుతున్న కేసీఆర్ బుద్ధి చెప్పింది మీకు అర్థం కాలేదా అని నేను ప్రశ్న. కేవలం ఎక్కడైతే అభివృద్ధి చెందుతుందో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ విధానాలు సెక్యులర్ పార్టీ కాబట్టి అన్ని విధాలుగా ఎక్కడైతే ముందుకు పోతుందో మీరు మాత్రం మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెడుతుంటారా? తొమ్మిదిన్నర సంవత్సరాల్లో నీవు చేసిన ఘనకార్యం కేవలం మతాలు కులాల మధ్య చిచ్చు పెట్టడమే. మీకు ఒత్తాస పలుకుతున్న మన రాష్ట్ర దళితులపు పార్టీలు రెండు ఉన్నాయి. ఒకటి తెలుగుదేశం పార్టీ, రెండో ఒకటి పార్టీ వైసీపీ పార్టీ.
మీరు దేశాన్ని దోచుకుంటే వీళ్ళు రాష్ట్రాన్ని దోచుకున్న ధనులుగా మేము గుర్తిస్తున్నాం. ఇటువంటి దళిద్రుల వాళ్ళు, దళిద్రపు పార్టీలు మహారాష్ట్రంలో ఉండడం శోచనీయముగా. ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఈశాన్యం నుంచి తూర్పు వరకు, ఉత్తరాది వరకు చేస్తున్న జోడో న్యాయ యాత్ర ప్రజలకు దగ్గరకు పోతున్న, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటున్న వ్యక్తి మహానుభావుడు. ప్రప్రథమంగా ప్రధానమంత్రి అయినటువంటి నెహ్రూ గారి కుటుంబం, నెహ్రూ గారి వారసుడు రాహుల్ గాంధీ చేస్తే మీరు అడ్డంకులా? ఒరిస్సాలో నిన్న జరిగిన సంఘటన, ఒక దేవాలయానికి ఇదే ఇదే అయోధ్య దేవాలయాన్ని మీరు ఓపెన్ చేసిన రోజున దేవాలయానికి పోవాలన్న కాంగ్రెస్ నాయకుడు, మానా ఆది నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ మీరు అడ్డుకుంటారా? మీరు ఒక్కరేనా హిందువులు? భారతదేశంలో దరిదాపు ఎక్కువ శాతం హిందువులు అయినటువంటి హిందువులనే జిఎస్టి పేరుతో నాశనం చేస్తున్న ఈ బీజేపీ గవర్నమెంట్, మీరు నలుగురు మాత్రమే హిందువులు కాదు. వంద శాతంలో ఆరు శాతం మాత్రమే మీరు బీజేపీలో ఉంటూ ఎనభై తొంభై ఆరు తొంభై నాలుగు శాతం ఉన్న హిందువులను, ముస్లిం మైనార్టీలని, క్రైస్తవులని నాశనం చేస్తున్నారు. మీరు భారతదేశాన్ని కేవలం నాశనం చేయడానికే మీరు పుట్టుకొచ్చారని రేపు జరగబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎటువంటి ప్రభావం ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. రెండు వేల ఇరవై నాలుగులో మన దేశాన్ని మనం రక్షించుకుందాం. రక్షించకపోతే మన దేశం సర్వనాశనం అవుతుంది. అది గుర్తించాలి. ప్రతి ఒక్క పౌరుడు బాధ్యతగా నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి సైనికులుగా పోరాడి ఈ ప్రభుత్వాన్ని కూలదోచేంత వరకు పోరాడతామని పోరాడాలని భావిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.